మోంథా సైక్లోన్ వల్ల పల్నాడు జిల్లాలో గత రాత్రి పది గంటల నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంటల వరకు eighty six mm average rainfall పడింది.
స్వామి, వెనక్కి పెట్టు అసలు, కొద్ది కిందకి దించు స్వామి.
ముఖ్యంగా మనకి చిలకలూరిపేటలో two hundred twenty mm rainfall record అయింది సిక్స్ అవర్స్ లోనే. దాని తర్వాత ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం, దాంతో పాటు నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం.
డౌన్ చేయండి లోగో. స్వామి, పైకి లేపు.
మనకి ఇరవై రెండు చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి.
అన్న, ఈటీవీ కొంచెం కిందకి దించరా అన్న.
ట్యాంక్స్ అయితే ఎక్కడ ఇబ్బంది లేదు, అక్కడ స్ట్రక్చర్ బ్రీచ్ అవ్వకుండా చూస్తున్నాము.
ఈటీవీ అన్న, ఈటీవీ కొంచెం కిందకి దించరా.
ఎన్హెచ్ దగ్గర కూడా ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎక్కడెక్కడ ఇది వాగు స్ట్రీమ్ ఓవర్ఫ్లో అయింది లేదా ఎక్కడ కాలనీస్, లో లైన్ కాలనీస్ లో వాటర్ స్టాగ్నేట్ అయింది, అక్కడ జేసీబీస్ పెట్టుకుని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత మూడు రోజులు సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ కింద డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లీన్ చేయడం జరిగింది కాబట్టి ఫాస్ట్ గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది. తక్కువ టైంలో వచ్చిన వర్షం లో కూడా అన్ని చోట నుంచి వెంటనే వాటర్ రిసీడ్ అయిపోయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్ మాత్రమే మిగిలిపోయినాయి. అక్కడ మన సిబ్బంది అందరూ ఫీల్డ్ లో ఉన్నారు. గౌరవనీయులు ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ public representatives, all departments field లో ఉండి పక్క పక్కన ఏరియాస్ లో అన్ని చోట పర్యవేక్షణలో ఇవన్నీ వర్క్స్ జరుపుకుంటున్నారు. దాంతో పాటు నేను కూడా ఈ రోజు కనీసం నాలుగు మండల్స్ చూసాను, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాస్ విజిట్ చేశాను. పునరావాసాల కేంద్రాలు కూడా పది చోట పెట్టడం జరిగింది. రెండు వేల మంది అక్కడ ఉన్నారు. వాళ్ళకి కూడా సరిగా బేసిక్ ఫెసిలిటీస్ ఉండేట్టుగా ఈవినింగ్ వరకు చూస్తున్నాము. ఇంకా వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడట్లేదు కాబట్టి ఈవినింగ్ కల్లా అంతా నార్మలైజ్ అయిపోతుంది భావిస్తున్నాము. అగ్రికల్చర్ పరంగా నాలుగు వేల నాలుగు వందల హెక్టర్ మనకి మునిగిపోయినట్టుగా రికార్డ్ అయింది ఇప్పటి వరకు. దాంట్లో కాటన్ పంట ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాటన్ హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కూడా అడ్వైజరీ ఇష్యూ చేయడం జరిగింది. ట్రెంచ్ కొట్టేసి ఆ ఫీల్డ్స్ నుంచి కూడా వాటర్ వాగుకి వెళ్ళేటట్టుగా అన్ని చోట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు బయటికి పని ఉంటేనే బయట రావాలి, అవసరం లేకుండా తిరగద్దు. ఎందుకంటే వర్క్స్ జరుగుతున్నాయి, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కొన్ని చోట కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి తెలియజేస్తున్నాం.